వైకుంఠం వైపు తొక్కిసలాట. తిరుపతి. ఆ రోజంతా వైకుంఠ ఏకాదశి పుణ్యదినం. ప్రతి భక్తుడికి స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం పొందడం పరమ పావన క్షణం. ఆలయ పరిసరాలు భక్తుల రద్దీతో హోరెత్తుతున్నాయి. లక్షలాది మంది భక్తులు తమ క్షణాన్ని కోల్పోవద్దనే ఉత్సాహంతో గుంపులు గుంపులు పరిగెత్తుతూ ఉన్నారు. అది అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు ఉదయం నాలుగు గంటల సమయంలో తిరుమల ప్రాంగణం క్రిక్కిరిసిపోయింది. వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల కోసం వచ్చిన భక్తులు అదుపు తప్పారు. టికెట్ల కౌంటర్ తెరిచినట్లు తెలియగానే అందరూ ఒకేసారి ముందుకు పరుగులు తీశారు. అక్కడే సమస్య మొదలైంది. ఎవరి తప్పులు? ఒకటి, నిర్వాహకుల జాగ్రత్తలు మిస్ అయ్యాయా? భక్తుల అంచనా తప్పిన నిర్వాహకుల వైఫల్యం ఈ తొక్కిసలాటకు ప్రధాన కారణమని కొందరు అభిప్రాయపడుతున్నారు. ముందే భక్తుల సంఖ్యను అంచనా వేయకుండా సరైన భద్రతా చర్యలు చేపట్టకపోవడమే అసలు సమస్య అని అంటున్నారు. భక్తుల ఆతృత మరీ ఎక్కువైంది. భక్తుల ఆతృత, ఓపిక లేకపోవడం ఘటనను మరింత తీవ్రతరం చేసిందని మరో కోణం కూడా ఉంది. క్రమశిక్షణతో తమ సమయానికి ఎదురు చూడకుండా క్యూలను దాటి ముందుకు దూసుకుపోవడం భక్తుల వైఫల్యమని కూడా కొందరు నిందిస్తున్నారు. భద్రతా సిబ్బంది తక్కువైందా? ఒకవైపు భక్తుల రద్దీ, మరోవైపు తక్కువ మంది భద్రతా సిబ్బంది ఉండడం కూడా పరిస్థితిని కట్టడి చేయలేకపోయిందని విమర్శలు వినిపించాయి. పరిణామం: ఈ తొక్కిసలాటలో పలువురు భక్తులు గాయపడ్డారు. వెంటనే సిబ్బంది స్పందించి గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటన భక్తుల మనసుల మీద చెరగని మచ్చ వేసింది. పాఠం ఇది గుణపాఠం. ఈ సంఘటనతో సమర్థమైన ప్రణాళిక అవసరం అనేది మళ్ళీ ఒకసారి గుర్తుకొస్తోంది. భక్తుల సంఖ్యను ముందుగా అంచనా వేసి ఆ ప్రకారం ఏర్పాట్లు చేయాలి. టికెట్లు ఆన్లైన్ ద్వారా ముగించడమో, క్యూలు పద్ధతి పా ఖచ్చితంగా పాటించడమో నిర్వహించాలి. భద్రతా సిబ్బంది తగిన సంఖ్యలో ఉండేలా చూడాలి. ఈ ఘటన ప్రతి ఒక్కరికి గుణపాఠంగా మారాలి. దేవుడి దర్శనం పొందే ఆనందం ఆత్మీయ క్షణాల కోసం క్రమశిక్షణ మాత్రంతోనే సాధ్యమవుతుందని గుర్తుంచుకోవాలి.